నన్ను వచ్చి అడిగారు, నువ్వేం చేస్తున్నావు అని. నేను సబ్బులు అమ్ముతా సార్ అని చెప్పాను. ఇప్పుడు ఒక పిల్లని ఇవ్వాలంటే మా ఎదురు ఎవరికి ఇస్తారు? వాస్తవం మీరైనా వాళ్ళకి ఇస్తారు. ఇప్పుడు ఒక మాట వినండి, ఓ ఊళ్ళో 10,000 మంది జనాభా ఉంది. కార్లు ఎన్ని ఉంటాయి ఆ ఊళ్ళో? 100, 200, 400 వేసుకో. షాంపులు ఎన్ని ఉంటాయి? సబ్బులు ఎన్ని ఉంటాయి? కారు చచ్చిపోయినాక ఎన్నిసార్లు కొంటారు షాంపులు? ఆ లోతు అర్థం చేసుకోవాలి తెలివికలోడు అయితే. కారు మొత్తం జీవితకాలంలో ఒకసారి కొంటారు. అది ఒక్కరు కొంటే ఇంకో 10 రూపాయలు 20 రూపాయలు వస్తాయి. అలా చచ్చిపోయినాక ఈయన అదే కారు తీసుకుని మురవాలి. నాది ఇప్పుడు లాక్డౌన్ వచ్చింది అనుకో, కార్ షోరూమ్ నాది. మనిషి పానంతో ఉండి వాడు పానం చేసి భోజనం వాళ్ళు దీని లోక సబ్బులు చూడకూడదు, భవిష్యత్తు చూడాలి. ఒకటి మనం సబ్బులు పట్టుకుని ఇంట్లో ఎత్తున అమ్ముతున్నాం లేదుగా. నోటి మాట. దీంట్లో ఉన్న బలాన్ని గమనించండి. అడక తింటోడు వచ్చి కూడా ఇలా బిజినెస్ చేయొచ్చు. చేయొచ్చా లేదా? అడక తింటోడు కారు పంపి చెప్పుకుంటాం జాబ్ పెద్దదే.